Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఈ మొక్కలు చూసారా? ఇది మొక్కల కవర్ అన్నమాట. ఇది మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ నాకు మొక్కలు పట్టుకొచ్చాడు. చూడండి దీంట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇవి టమాటా మొక్కలు. టమాటా మొక్కలు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. చాలా పెద్ద మొక్కలు అన్నమాట టమాటాలు. చాలా బాగున్నాయి మొక్కలు. ఇంకా దీంట్లో చూడండి నెక్స్ట్ బంతి మొక్కలు. బంతి మొక్కలు అయితే అసలు ఎంత పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఒకే సైజులో ఉన్నాయి. పెద్ద బంతులు అన్నాడు. అంటే ఆల్రెడీ నేను వేసానంటే ఈ పెద్ద బంతులు అంటే ఇది వెయ్యండి అనేసి అన్నాడు అనమాట. దేశవాళీయే, హైబ్రిడ్ కాదు, దేశవాళీ మొక్కలు అనమాట. ఇవి చూడండి వంగనారు, వంగ మొక్కలు. వంగ మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి మొక్కలు. చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలన్నీ. చాలా బాగా వేసారనమాట. ఇంకా కనకాంబరం మొక్కలు ఉన్నాయి. ఇవి పెద్ద కనకాంబరాలు ఉంటాయి కదా, పెద్ద కనకాంబరాలు హైబ్రిడ్ ఉంటాయి కదా ఆరెంజ్ కలర్లో, అవన్నమాట ఇవి. చూడండి హైబ్రిడ్ కనకాంబరాలు. నెక్స్ట్ చామంతులు, పెద్ద చామంతులు. ఇవి కూడా పెద్ద పెద్ద ఆకుంది, పెద్ద చామంతి మొక్కలు అన్నమాట. చాలా బాగున్నాయి మొక్కలన్నీ, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి మొక్కలు. చూసారా అవన్నీ చామంతి. దీంట్లో గోరింటాకు ఉందా అంటే అన్నాడు. కొమ్మలు వేశారేమో అనుకున్నాను నేను. కవర్లో కోసుకుని వచ్చారనమాట. నేను మొత్తం అంతా కింద వేసాను, పడిపోయిందేమో అనుకున్నాను, పడలేదు. చూడండి కోసుకుని వచ్చాడు. అసలు ఇక్కడ గోరింటాకు అయితే ఇక్కడ దొరకట్లేదు. నేను స్టీల్ ప్లాంట్ వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నాను, ఆషాఢ మాసంలో పెట్టుకుంటారు కదా అనేసి. ఇవి చూడండి సీడ్స్, ఇవి చిక్కుళ్ళు, పొట్టు చిక్కుళ్ళు అంట. పొట్టు చిక్కుళ్ళును ఇంకా ఏదో బరబట్టీలు ఏవో ఉన్నాయి దాంట్లో. అది ఓపెన్ చేసినప్పుడు చూపిస్తాను. విత్తనాలు అయితే ఎక్కువే ఉన్నాయి ప్యాకెట్లో. అన్నీ కలిపేసి పట్టుకొచ్చారనమాట. మనం విడివిడిగా వేసుకోవాలి. పొట్టు చిక్కుడుకాయలు టేస్ట్గా ఉంటాయి చక్కగా, అది తినడానికి కూడా టేస్ట్ ఉంటుందన్నమాట. పిక్క ఎక్కువ ఉంటుంది ఆ కాయలు. ఇవి చూడండి ఇన్ని రకాల మొక్కలు తెచ్చాడు. అసలు గోరింటాకు కోయడం గ్రేట్, గోరింటాకు కోసి తేవడం thanks నాన్న. ఈ హైబ్రిడ్ చామంతులు, హైబ్రిడ్ కనకాంబరాలు, బంతులు, టమాటాలు, వంగనారు చాలా బాగుంది. బంతి అసలు పెద్ద పెద్ద మొక్కలు అయ్యి రెండు మూడు నెలలు పడుతుందన్నమాట ఆ మొక్క సైజు రావడానికి. ఇది పాతిన నెలలోనే మనకి పూత వచ్చేస్తుంది, ఎందుకంటే మొక్కలు చాలా పెద్ద అయిపోయాయి కదా.
Thanks నాన్న, పని కట్టుకుని పరవాడ నుంచి నా కోసం ఇన్ని మొక్కలు తెచ్చినందుకు thank you so much. ఈ అబ్బాయి పరవాడలో ఉంటాడండి. మా అబ్బాయి ఈ అబ్బాయి జిఎంఆర్లో ఇంజనీరింగ్ చేశారనమాట. వీళ్ళు బాస్కెట్బాల్ ఆడతారు బాగాను, మా అబ్బాయి అబ్బాయి కూడాను. ప్రశాంత్ అనమాట పేరు. ఆ అబ్బాయి మొన్న యూనివర్సిటీలో టోర్నమెంట్స్ అవ్వాయి, దా అది ఆడడానికి వచ్చారనమాట. వస్తే మన ఇంటికి వచ్చి ఇలా మొక్కల కోసం ఇవన్నీ టాపిక్ వస్తుంది కదా, అరగంట సేపు మొక్కల టాపిక్ ఇద్దరు. అంటే మేము కూడా వేసామంటే వీళ్ళు ఎప్పటి నుంచో ఫామ్ ఉందన్నమాట. వీళ్ళు అన్నీ చేస్తారు, పండిస్తారు. మామూలుగా వెజిటేబుల్స్ అన్నీ పండిస్తున్నారు. అది చక్కగా ఫామ్ పెట్టుకుని ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ అనమాట. జాబ్ చేస్తూ సాఫ్ట్వేర్ చేస్తున్నాడు, జాబ్ చేస్తూ ఇది పెట్టాడనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మనము వాళ్ళ ఫామ్కి వెళ్ళి ఒకసారి వీడియో పెడతాను. చూడండి ఇన్ని రకాల మొక్కలు నాకు ఇచ్చాడు. అసలు పరవాళ్ళు వాళ్ళు ఇది చేస్తారనమాట, నారేసారనమాట. ఆ నారేసి చెప్పాడు, మొన్న నారేసామంటే ఇలా బంతి, చామంతులు, కనకాంబరాలు అన్నీ నారేసాము, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీని తెస్తారులేండి అంటే అన్నాను. కొన్ని మొక్కలు పాతేసాను నాన్న నేను అన్నాను, కన్మయ్య తీసుకొచ్చాడు అనమాట. బంతి కూడా నారేసాను నేను. ఇవి దేశవాళీ బంతి అన్నాడు, మనదే చిన్న బంతి, మరి ఇది ఏ బంతి వస్తుందో చూడాలి.
అంత దూరం.
దూరం నుంచి పరవాడ నుంచి నాకు మొక్కలు తెచ్చి ఇచ్చినందుకు thank you so much నాన్న. ఇవి చూడండి వాడిపోతాయి కదా, అందుకని కొంచెం నీళ్లు చల్లేసి వెంటనే పాతేసుకుంటే వాటర్లో పెట్టుకోవచ్చు, కానీ నేను నైట్ ఉంచేస్తాను. దానివల్ల ఇలా వాటర్లో వాటర్ పైన చల్లేసి అప్పుడు మనం కవర్ కప్పేద్దాం. దాని మీద వాటర్లో పెడితే కుళ్ళిపోతాయి అన్నమాట టమాటాలు. చూడండి ఇలా చల్లేసుకుని ఆ కవర్ కప్పేసుకుందాం. సంచి లాంటిది ఉంటే ఇంకా మంచిది, అది గోని సంచి ఉంటుంది కదా, దాంట్లో అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ మొక్కలన్నీ రేపు పాతుకుందాం. మట్టి అది రెడీ చేయాలి కదా, దీనికోసం బోల్డ్ అంత ప్రాసెస్ ఉంటుంది. మట్టి, కంపోస్ట్, కిచెన్ వేస్ట్ ఇదంతా కలిపేసి అప్పుడు డబ్బాల్లో వేసి డబ్బాల్లో పాద్దాం అనుకుంటున్నాను నేను. కింద వేస్తుంటే మొన్న వర్షాలకి చాలా దారుణమైన పురుగులు వచ్చేసాయి అన్నమాట. దాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాము. ఇలాగ కొంచెం డబ్బాలు వేసి అలా పెట్టుకుంటే మనం వీటిని జాగ్రత్తగా చూసుకోవచ్చు కదా, అలా చేద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, రేపు వస్తుంది మన వీడియో. రేపు మొక్కలు పాతి అది మట్టి అంతా తయారు చేసి డబ్బాల్లో వేద్దాం అనుకుంటున్నాం. ఫుల్ వీడియో చూడండి రేపు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, ఇలాగ కప్పేసేయాలన్నమాట, అప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కప్పేసుకుని నీళ్ళలో పెట్టుకుంటే. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.